నమస్కారం. The Swadharma podcast యొక్క మరొక స్ఫూర్తిదాయకమైన ఎపిసోడ్కి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. నేను మీ host doctor M V Sai Kumar, founder of the Swadharma Rakshana Foundation, based in Hyderabad, Telangana. మిత్రులారా, మీ జీవితంలో శాంతి అనేది కేవలం కల కాకూడదు, అది మీ హక్కు. మనం గత ఎపిసోడ్స్లో భక్తి యోగంలో సాధన యొక్క దశలు చూశాం. మీరు కోరుకునే విజయం, ఆనందం ఇదంతా ఏకాగ్రతతో వస్తుందా లేదా నిస్వార్థంతో వస్తుందా అనే ముఖ్యమైన ప్రశ్న ఇప్పుడు మన ముందుంది. ఈరోజు కృష్ణుడు శాశ్వత ప్రశాంతతకు దారి చూపించే రహస్య మార్గాన్ని చెబుతూ ఆ మార్గంలో నడిచే ఉత్తమ భక్తుడి లక్షణాలను మనకు నేర్పిస్తున్నాడు. భగవద్గీతలోని పన్నెండవ అధ్యాయం భక్తి యోగంలోని ఈ మూడు శ్లోకాలు, పదకొండవ, పన్నెండవ మరియు పదమూడవ శ్లోకాలు కేవలం ధార్మిక విషయాలు కావు. ఇవి ఆందోళన అనే బంధనం నుంచి మనల్ని విముక్తం చేసే ప్రేరణా సూత్రాలు. మీ స్వధర్మాన్ని పూర్తి చేయాలంటే ఈ జ్ఞానం మీకు తప్పక కావాలి. రండి, భగవద్గీతలోని అత్యంత ఆచరణీయమైన సత్యాన్ని తెలుసుకుందాం. పదకొండవ శ్లోకం. అథైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. అథైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మ ఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. ముందుగా ఈ శ్లోకం అర్థం చూద్దాం. అథైతదప్యశక్తోసి, ఒకవేళ నీవు ఇంతకుముందు పదవ శ్లోకంలో చెప్పిన కర్మలను నాకు అంకితం చేయడం కూడా చేయలేకపోయినట్లయితే, కర్తుం మద్యోగమాశ్రితః, అయినా కూడా నా మార్గాన్ని ఆశ్రయించి, సర్వకర్మ ఫలత్యాగన్, నీవు చేసే సమస్త కర్మలను, కర్మల యొక్క ఫలితాలను త్యాగం చెయ్యి. తతః కురు యతాత్మవాన్, ఆ విధంగా ఆత్మని అదుపులో ఉంచుకునే ప్రయత్నం చేయి. దీని అర్థం ఏంటంటే మానవ పరిమితి. కృష్ణుడు మన నిస్సహాయతని అర్థం చేసుకున్నాడు. సరే, నీవు నా కోసం పనిచేయలేకపోవచ్చు, కానీ నీ కోసం నువ్వు పనిచేయగలవు కదా అని అడుగుతున్నాడు. కర్మఫల త్యాగం. నువ్వు ఏ పని చేసినా, ఉద్యోగం, వ్యాపారం, చదువు, ఆ పని ఫలితం లాభం, నష్టం, విజయం, అపజయం గురించి ఆందోళన పడకుండా ఉండు. ఆ ఫలితాన్ని వదిలిపెట్టు. ఇది మన డ్యూటీ లాంటిది, మన స్వధర్మం లాంటిది. ఉదాహరణకు మీరు ఒక పరీక్షకు కష్టపడి చదువుతారు. చదవటం మీ పని. ఆ పాస్ ఫెయిల్ గురించిన ఆలోచనలు మనసుని పాడు చేస్తాయి. ఆ ఫలితం గురించి పట్టించుకోకుండా మీ కర్తవ్యాన్ని మాత్రమే చేయండి. ఇందులో ఉన్న ముఖ్య సందేశం ఏంటంటే, భక్తి యోగంలో ఇదే చివరి అత్యంత సులభమైన మార్గం. ఫలితంపై ఆశ లేకపోతే దుఃఖం ఉండదు, అహంకారం ఉండదు. ఈ ఫలత్యాగం ద్వారానే మనసు ప్రశాంతంగా ఉండి మోక్షానికి మార్గం సుగమం అవుతుంది. భక్తి యోగం యొక్క క్రమం.
మిత్రులారా, మనం భక్తి యోగంలో అత్యంత ముఖ్యమైన మార్గాల క్రమాన్ని గురించి తెలుసుకుంటున్నాం. గత నాలుగు శ్లోకాలలో ఎనిమిది నుండి పదకొండు వరకు కృష్ణుడు నాలుగు విభిన్న దశల్ని చూపించాడు. ఇప్పుడు ఈ పన్నెండవ శ్లోకంలో ఆ నాలుగు దశల్లో ఏది గొప్పది, ఏది తక్కువది అని ఒక క్లియర్ ర్యాంకింగ్ ఇస్తున్నాడు. ఇది మన ఆధ్యాత్మిక ప్రయాణానికి అత్యంత ముఖ్యమైన సూత్రం. పన్నెండవ శ్లోకం. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగస్ త్యాగాత్ శాంతిరనంతరం. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగస్ త్యాగాత్ శాంతిరనంతరం. ఈ శ్లోకాన్ని కృష్ణుడు రివర్స్ ఆర్డర్లో చెప్తున్నాడు. అంటే ఏ మార్గం కంటే ఏ మార్గం గొప్పదో వివరిస్తున్నాడు. ఈ క్రమాన్ని చాలా జాగ్రత్తగా గమనించండి. శ్రేయో హి జ్ఞానం అభ్యాసాజ్, అభ్యాసం అంటే పదే పదే సాధన చేయటం కంటే జ్ఞానం, విచక్షణ, దేవుడి గురించి సరైన అవగాహన గొప్పది, శ్రేయస్కరమైనది. జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే, ఆ జ్ఞానం కంటే ధ్యానం, ఏకాగ్రత, నిర్మలమైన మనసు మరింత గొప్పది, విశిష్టమైనది. ధ్యానాత్ కర్మ ఫల త్యాగ, ఆ ధ్యానం కంటే కూడా కర్మఫల త్యాగం, ఫలితం గురించి పట్టించుకోకపోవడం మరింత గొప్పది. త్యాగాత్ శాంతి అనంతరం, ఆ త్యాగం ఫలితాన్ని వదిలేయటం, ఫలత్యాగం ద్వారానే అనంతరం వెంటనే శాంతి లభిస్తుంది. దీని అర్థం ఏంటంటే ఈ శ్లోకం చెప్తున్న విజయ మార్గం యొక్క ర్యాంకింగ్ ఇలా ఉంది. నాలుగవ స్థానంలో అభ్యాసం, పదే పదే సాధన చేయటం, ఇది ఫౌండేషన్ లాంటిది, బేసిక్ సాధన వంటిది. మూడవ స్థానంలో జ్ఞానం, నాలెడ్జ్, దేవుడు ఉన్నాడు అనే సరైన అవగాహన, విచక్షణని కలిగి ఉండటం. రెండవ స్థానంలో ధ్యానం, మెడిటేషన్, మనసుని నిశ్చలంగా ఒక చోట ఉంచగలగటం. మొదటి స్థానంలో, ఉత్తమ స్థానంలో కర్మఫల త్యాగం, పనిచేసి ఫలితాన్ని పూర్తిగా వదిలేయటం. ఇది అన్నిటికంటే ఉత్తమమైన మార్గం. ఇందులో ముఖ్య సందేశం ఏంటంటే జ్ఞానం, ధ్యానం గొప్పవే అయినా దేనిపైనా ఆశ లేకుండా నిస్వార్థంగా పనిచేసి ఆ ఫలితాన్ని వదిలేయడమే కర్మఫల త్యాగం. అన్నిటికంటే తేలికైన వేగవంతమైన మార్గం. ఎందుకంటే త్యాగం చేయగానే మీకు వెంటనే శాంతి లభిస్తుంది. ఫలితం గురించిన ఆందోళన లేకపోతే అప్పటికప్పుడే ప్రశాంతత వస్తుంది. మీ స్వధర్మం ఏంటంటే మీ పనిని చేయండి, కానీ ఫలితం గురించి పట్టించుకోవద్దు. అదే అంతిమ శాంతికి రహస్యం. కృష్ణుడికి ప్రియమైన భక్తుడు. మిత్రులారా, గత శ్లోకాలలో కృష్ణుడు మోక్షానికి ఉన్న వివిధ మార్గాల క్రమాన్ని వివరించాడు. కర్మఫల త్యాగం అన్నిటికంటే గొప్పదని చెప్పాడు. ఇప్పుడు ఈ పదమూడో శ్లోకం నుండి ఆ కర్మఫల త్యాగాన్ని చేసే ఉత్తమ భక్తుడి లక్షణాలు ఎలా ఉంటాయో కృష్ణుడు వివరంగా చెప్పబోతున్నాడు. మనం మనిషిగా సమాజంలో జీవించటానికి ఈ లక్షణాలు చాలా ముఖ్యం. పదమూడవ శ్లోకం.
అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖ క్షమీ. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖ క్షమీ. కృష్ణుడు తనకు అత్యంత ప్రియమైన భక్తుడి లక్షణాలు ఏంటో ఈ శ్లోకంలో చెప్తున్నాడు. ఈ లక్షణాల్ని మనం రెండు భాగాలుగా విడదీసి చూద్దాం. మొదటిది, ఇతరుల పట్ల మన ప్రవర్తన ఏ విధంగా ఉండాలి. అద్వేష్ట సర్వభూతానాం, ఎవరిపైనా ద్వేషం అంటే కోపం, పగ లేకుండా ఉండటం. ఉదాహరణకి ఆఫీసులో మీతో సరిగ్గా మాట్లాడిన వారిపైన కూడా మనసులో పగ పెంచుకోకుండా ఉండటం. మైత్రహ, మైత్రి అంటే స్నేహం, స్నేహాన్ని కలిగి ఉండటం అంటే అందరి పట్ల స్నేహభావంతో ఉండటం. కరుణ ఏవచ, అందరి పట్ల కరుణ అంటే దయ కలిగి ఉండటం. రెండవది తన పట్ల ప్రవర్తన, సెల్ఫ్ యాటిట్యూడ్. నిర్మమహ, ఇది నాది అనే మమకారం లేకుండా ఉండటం. ఉదాహరణకి మీ పదవి, డబ్బు, కీర్తి ఇవన్నీ శాశ్వతం కాదు అని తెలుసుకోవటం. నిరహంకార, అహంకారం లేకుండా ఉండటం. ఉదాహరణకి ఈ పని నేనే చేశాను అనే భావం లేకుండా ఉండటం. సమదుఃఖ సుఖ, సుఖం వచ్చినప్పుడు ఉప్పొంగిపోకుండా, దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోకుండా రెండింటినీ సమానంగా చూడగలగటం. క్షమీ, ఎప్పుడూ క్షమించే గుణం కలిగి ఉండటం. ముఖ్య సందేశం ఏంటంటే కృష్ణుడు జ్ఞానాన్ని ధ్యానాన్ని కోరటం లేదు, కేవలం ఈ మంచి లక్షణాలని అడుగుతున్నాడు. ఈ లక్షణాలు ఉంటే ఆ వ్యక్తి ఏ ప్రయత్నం చేయకపోయినా స్వతహాగానే దేవుడికి ప్రియమైన వాడు అవుతాడు. మీ స్వధర్మాన్ని సరిగా పాటించాలంటే మీరు ఇతరుల పట్ల ప్రేమగా, మీ పట్ల నిరహంకారంగా ఉండటం చాలా అవసరం. ఇవే విజయానికి పునాదులు. మిత్రులారా, ఈరోజు మనం కృష్ణుడి అత్యంత గొప్ప దయని చూశాం. ఆయన మనల్ని కష్టమైన నిరాకార మార్గంలో నడవమని కోరటం లేదు. మన మానవ స్వభావానికి అనుకూలంగా ఉండే సరళమైన మార్గాన్ని చూపిస్తున్నాడు. ఈ జ్ఞానం మన ఆందోళన అనే భారాన్ని దింపుకోవటానికి కృష్ణుడు ఇచ్చిన అద్భుతమైన వరం. జ్ఞానం గొప్పది, ధ్యానం శ్రేయస్కరమైనది, కానీ నిస్వార్థ కర్మ మరియు కరుణతో కూడిన స్వభావం ఇదే మనల్ని తక్షణ శాంతి వైపు నడిపించే ఏకైక మార్గం. మీరు ఏ దశలో ఉన్నా చింతించకండి. ఈ క్షణం నుంచే మీ కర్మల ఫలితాన్ని కృష్ణుడి పాదాల దగ్గర ఉంచి మీ స్వధర్మాన్ని నిర్భయంగా, ప్రశాంతంగా పాటించండి. ఈ విశ్వంలో అంతిమ శక్తి అయిన భగవంతుడికి మీరు ప్రియమైన వారుగా మారుతారు. కనుక రండి, ఈ భక్తి మార్గాన్ని మన జీవితంలో ఆచరించి కృష్ణుడి అనంతమైన ప్రేమను అనుభవిద్దాం. ఈ ప్రశాంతమైన మార్గంలో నడవటానికి ప్రయత్నం చేద్దాం. The స్వధర్మ పాడ్కాస్ట్ని వినండి, హృదయపూర్వకంగా ఆలోచించండి, ఈ జ్ఞానాన్ని మీ జీవితంలో అనుభవించండి. తద్వారా మీరు మీ స్వధర్మాన్ని చేరుకున్న మార్గంలో భగవాన్ కృష్ణుని జ్ఞానకాంతి మీ హృదయాన్ని, మీ గమ్యాన్ని ప్రకాశింపచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శాంతి శాంతి శాంతి.